లాలనుచు పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా. కరమున కంకణమ్ము ఈ బిడ్డ శిరమున పించమమ్మా. లాలనుచు పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా. కరమున కంకణమ్ము ఈ బిడ్డ శిరమున పించమమ్మా. అందాల బాలుడమ్మా ఈ బిడ్డ అయోధ్య రాముడమ్మా. మా తల్లి కౌసల్యకు ఈ బిడ్డ గారాల పుత్రుడమ్మా. అందాల బాలుడమ్మా ఈ బిడ్డ అయోధ్య రాముడమ్మా. మా తల్లి కౌసల్యకు ఈ బిడ్డ గారాల పుత్రుడమ్మా. లాలనుచు పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా. కరమున కంకణమ్ము ఈ బిడ్డ శిరమున పించమమ్మా. కోసల దేశమునకు ఈ బిడ్డ కోదండ రాముడమ్మా. దశరథ మహారాజుకు ఈ బిడ్డ ముద్దుల తనయుడమ్మా. కోసల దేశమునకు ఈ బిడ్డ కోదండ రాముడమ్మా. దశరథ మహారాజుకు ఈ బిడ్డ ముద్దుల తనయుడమ్మా. లాలనుచు పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా. కరమున కంకణమ్ము ఈ బిడ్డ శిరమున పించమమ్మా. దేవకీ సుతుడు వీడు ఈ బిడ్డ ద్వారకా వాసుడమ్మా. యశోద ప్రేమలోనూ ఈ బిడ్డ దినదినము వర్ధిల్లును. దేవకీ సుతుడు వీడు ఈ బిడ్డ ద్వారకా వాసుడమ్మా. యశోద ప్రేమలోనూ ఈ బిడ్డ దినదినము వర్ధిల్లును. లాలనుచు పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా. కరమున కంకణమ్ము ఈ బిడ్డ శిరమున పించమమ్మా. గోవర్ధనగిరి ఈ బిడ్డ గోటితో పైకెత్తెను. గోకులమ్మునుగాచిన ఈ బిడ్డ గోపాల బాలుడమ్మా. గోవర్ధనగిరి ఈ బిడ్డ గోటితో పైకెత్తెను. గోకులమ్మునుగాచిన ఈ బిడ్డ గోపాల బాలుడమ్మా. లాలనుచు పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా.
కరమున కంకణమ్ము ఈ బిడ్డ శిరమున పించమమ్మా. ఈ ఇంట పుట్టినట్టి ఈ బిడ్డ విద్యలెన్నో నేర్చును, జ్ఞాన సంపన్నుడై ఈ బిడ్డ దశ దిశల శోభిల్లును. ఈ ఇంట పుట్టినట్టి ఈ బిడ్డ విద్యలెన్నో నేర్చును, జ్ఞాన సంపన్నుడై ఈ బిడ్డ దశ దిశల శోభిల్లును. లాలనుసు పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, కరమున కంకణమ్ము ఈ బిడ్డ శిరమున పించమమ్మా. లాలనుసు పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, కరమున కంకణమ్ము ఈ బిడ్డ శిరమున పించమమ్మా.